నమస్కారం అండి. లలితా సహస్రనామం లలితా సహస్రనామం ఎవరు చదవాలి, ఎప్పుడు చదవాలి, లలితా సహస్రనామాన్ని మనం ఎలా పారాయణం చేయాలి, మనం సామాన్యులు లలితా సహస్రనామాన్ని పారాయణం చేయవచ్చా? చాలామందికి చిన్న సందేహం వస్తుంది. అయితే ఇప్పుడున్న ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇది పారాయణం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ఎంతో తపిస్తూ ఉంటున్నారు. అయితే పూర్వకాలంలో చాలా కొద్ది మంది అమ్మవారి యొక్క సహస్రనామాలను ఉపాసించేవారట. కొన్ని కుటుంబాల్లో, అది కూడా బ్రాహ్మణ కుటుంబాల్లోని కొన్ని కుటుంబాల్లోని లలిత సహస్రం నేర్చుకోబడేదట. కానీ ప్రతి ఒక్కరూ కూడా పారాయణం చేయవచ్చా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్న ఆధునిక కాలంలో పారాయణం చేయడానికి అర్హులే అని చెప్పవచ్చు. కానీ కొన్ని నియమాలు అనేది ఖచ్చితంగా పాటించినప్పుడు ఇది ప్రతి ఒక్కరూ అర్హులు అవుతామట. వారికి లలితా సహస్రనామం చదవాలని మనకు ఆలోచన రావడమే మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యప్రదం అని చెప్పవచ్చు. ఎందుకంటే లలితా సహస్రనామం కేవలం అమ్మవారి వెయ్యి నామాలు మాత్రమే కాదు, అది ఒక శాస్త్రం, మంత్రం, తంత్రం, అమ్మ ఒక రూపం, లీల, యోగము, వేదాంతం, ఈ ఉపనిధులన్నీ కూడా కుండలుగా ఏర్పడి మొదలైన వాటిని వైభవాన్ని అమ్మవారిని ఒక నామాలుగా సృష్టించారని, అది మనకు అందించారని చెప్తుంటారు. అందుకే ఈ నామాలకు రహస్య నామాలు అని పేరు ఉంది. ఇహమయందు ధర్మార్థ కామాలను ఈ నామాల్లో విచారణ చేయడం వల్ల మోక్షం సిద్ధిస్తుందని చెప్తుంటారు. అయితే మీరు సహస్రనామం చదవడం కొత్త అయితే ముందుగా సహస్రనామం ఎలా చదవాలో నేర్చుకొని, ఎందుకంటే అమ్మవారి సహస్రనామాల్లో ప్రతి నామం కూడా ఓ బీజాక్షరమయం. అంతేకాదు, ఏ సహస్రనామాల్లోని లేని విధంగా ఈ సహస్రనామాల్లో పదహారు అక్షరాల నామాలు కూడి ఉంటాయట. వాటిని విడగొట్టి చదవకూడదట. అలా చదివితే మిగతా సహస్రనామం మిగతా సూత్రాల లాంటిది కాదు, మిగిలిన సహస్రనామ సూత్రాల వంటిది అస్సలు కాదు. సాక్షాత్తు అమ్మవారే వాగ్దాది దేవతలకు చేత పలికింపబడిందట. అమ్మవారే వాటి ఫలశ్రుతిని కూడా చెప్పిందట. ఒక పెద్ద దేవతా సభలోని చెప్పిన లలిత సహస్రనామ సూత్రమును వ్యాస భగవానుడు బ్రహ్మానంద పురాణాల్లో మనకు అందించారని చెప్తారు. లలితా సహస్రనామ సూత్రము ఆభరణం వెనక చాలా పెద్ద నేపథ్యమే ఉందని చెప్తారు. అదేవిధంగా లలితా సహస్రనామం లలితా సహస్రనామం చదవాలి అనుకున్నప్పుడు మనం ఏ సూత్రమైనా మరి ఏ ఇతర దేవీ దేవతలకు సంబంధించిన సూత్రాలను పఠించే వారు ముఖ్యంగా ఈ మూడింటిని కలిగి ఉండాలి. ఈ నియమాల్లో మొదటిది, మూడవది మనం తేలిగ్గానే పాటించవచ్చు. కానీ రెండవది ఉంటుంది, అది చాలా ముఖ్యమైనది, చాలా కష్టమైనది. ఇది మనం పై ప్రయత్నపూర్వకంగా సాధించగలం. ఈ మూడు ఈశ్వరుడి మీద లగ్నం చేసి ఏ సూత్రం చేసినా, ఏ పూజ చేసినా కూడా భగవంతుని కృపకు తప్పకుండా పాత్రులు అవుతాం.
అది చెప్పడంలోని ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. ఆ మూడు దేహశుద్ధి, మనసు శుద్ధి, వాక్యశుద్ధి, ఈ మూడు ఉన్నప్పుడు మనం ఏ సూత్రమైనా ఏ పూజ అయినా మనకి పఠిస్తుంది, మనకి ఫలిస్తుంది అని చెప్తుంటారు. పారాయణం అనేది మన మనస్థితికి సిద్ధికి బట్టి ఉంటుంది. ఇక కామ్యకర్మలతో అమ్మవారిని పూజించే వారిలో చాలామంది ఉంటారు. కానీ అమ్మవారి నామ పారాయణం ఒక పారాయణం కాదు, ఒక అది మనకు విజయం అని అర్థం చేసుకోవాలి. పారాయణం చేయడం వల్ల మీకు ఆ తల్లి ఒక అనుగ్రహం అనేది తప్పకుండా దక్కుతుందని చెప్పవచ్చు. అయితే మహామంత్రానికి అధిష్ట దేవతగా పూజిస్తారు లలితాదేవి. మన దరిద్రాన్ని, దుఃఖాన్ని తొలగించి సకల ఐశ్వర్యాలను, అష్టైశ్వర్యాలను, అభిష్టలను అమ్మవారు మనకు సిద్ధింప చేయాలంటే ఇక్కడ చెప్పే విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు దక్కుతుంది. అదేవిధంగా మీరు పారాయణం చేయలేరు, అక్షరం పలకడం మనకు రాదు అనుకున్నప్పుడు అమ్మ ఒక నామం చెప్పుకుంటూ అమ్మవారిని పూజించినా చాలు, అమ్మ ఒక అనుగ్రహం అనేది మనకు దక్కుతుంది. తల్లికి మనం అందరము బిడ్డలమే. చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడా ఏ తల్లి కూడా బిడ్డలను శిక్షించదు. కానీ పెద్ద పెద్ద అక్షరాలను విపరీత అర్థాలు వచ్చేలా చదివినట్లయితే మనకు ఒక ఆగ్రహం అనేది కనిపిస్తుందట. కోసమని మనం ప్రతి ఒక్కరం కూడా ఏ సూత్ర పారాయణం చేసినప్పుడైనా చాలా జాగ్రత్తగా బీజాక్షరాలు చదివి పారాయణం చేయాలి అని చెప్తుంటారు. అందులోని లలితా సహస్రనామం మరీ అమ్మ ఒక శక్తి స్వరూపం కాబట్టి ఆ శక్తి స్వరూపం మనం బీజాక్షరాలని చాలా జాగ్రత్తగా చదవాలి అని చెప్తుంటారు. ఆ శుక్రవారము, మంగళవారము, పౌర్ణమి తిథిలోని ఈ లలితా సహస్రనామాలను పారాయణం కానీ పఠించినట్లయితే మనకి మంచి ఫలితం దక్కుతుంది అని చెప్తుంటారు. అది కూడా నిర్దిష్టమైన ఒక ప్రదేశాన్ని, నిర్దిష్టమైన ఒక టైంని ఏర్పరచుకొని పఠించినట్లయితే ఖచ్చితంగా అమ్మ యొక్క అనుగ్రహం అనేది మనకు దక్కుతుందట. అది కూడా లలితా సహస్రనామం పఠనం ప్రతిరోజు పఠించినట్లయితే మనకి వాక్ శుద్ధి అనేది కూడా కలుగుతుందట. ఇదేండి లలితా సహస్రనామం చదవాలి అనుకున్నప్పుడు మనం ప్రతి అక్షరాన్ని పరిపూర్ణంగా నేర్చుకుని అమ్మ ఒకటి పారాయణం చేసినట్లయితే ఖచ్చితంగా పారాయణం యొక్క ఫలితం అనేది మనకు దక్కుతుంది. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.